జరగనుంది. ఈ సమావేశానికి Telangana C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka, C E C సభ్యుడు ఉత్తమ్ కుమార్ రెడ్డిలు హాజరు కానున్నారు. ఈ కమిటీలో తెలంగాణలో పెండింగ్ స్థానాలపై చర్చ జరగనుంది. ఇప్పటికే రెండు దఫాల్లో తొమ్మిది మందిని ఏఐసీసీ ప్రకటించింది. మిగిలిన ఎనిమిది స్థానాలపై చర్చించి సీఈసీ నిర్ణయం తీసుకోనుంది. ఎనిమిది స్థానాల్లో ఐదు స్థానాలపై ఒక అభిప్రాయానికి వచ్చిన మూడు స్థానాలపై ఉత్కంఠ కొనసాగుతోంది. ఖమ్మం, భువనగిరి, నిజామాబాద్ స్థానాలపై congress నేతలు కుస్తీ పడుతున్నారు. ఖమ్మం టికెట్ రేసులో మంత్రి పొంగులేటి సోదరుడు అలాగే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సతీమణి నందిని టికెట్ ఆశిస్తున్నారు. భువనగిరి నుండి కోమటిరెడ్డి లక్ష్మి, చామల కిరణ్ టికెట్ కోసం ప్రయత్నాలు ముమ్మరం చేశారు. అయితే ఈ రోజు రాత్రికి అన్ని స్థానాలపై క్లారిటీ వచ్చే ఛాన్స్ ఉంది. కాసేపట్లో ఢిల్లీలో సెంట్రల్ ఎలక్షన్ కమిటీ సమావేశం జరగనుంది. ఈ సమావేశానికి Telangana C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka, C E C సభ్యుడు ఉత్తమ్ కుమార్ రెడ్డిలు హాజరు కానున్నారు. ఈ కమిటీలో తెలంగాణలో పెండింగ్ స్థానాలపై చర్చించే అవకాశం ఉంది. ఇప్పటికే రెండు దఫాల్లో తొమ్మిది మందిని ఏఐసీసీ ప్రకటించింది. మిగిలిన ఎనిమిది స్థానాలపై చర్చించి సీఈసీ నిర్ణయం తీసుకోనుంది. ఎనిమిది స్థానాల్లో ఐదు స్థానాలపై ఒక అభిప్రాయానికి వచ్చిన మూడు స్థానాలపై ఉత్కంఠ కొనసాగుతుంది. ఖమ్మం, భువనగిరి, నిజామాబాద్ స్థానాలపై congress నేతలు కుస్తీ పడుతున్నారు. ఖమ్మం టికెట్ రేసులో మంత్రి పొంగులేటి సోదరుడు అలాగే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సతీమణి నందిని టికెట్ ఆశిస్తున్నారు. భువనగిరి నుండి కోమటిరెడ్డి లక్ష్మి, చామల కిరణ్లో టికెట్ కోసం ప్రయత్నాలు ముమ్మరం చేశారు. అయితే ఈ రోజు రాత్రికి అన్ని స్థానాలపై క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. రైట్గా కాంగ్రెస్ ఎలక్షన్ కమిటీ సమావేశానికి సంబంధించిన మరింత సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ లైవ్ ద్వారా అందిస్తారు. ఎస్ శ్రీకాంత్.
Good evening. మొత్తానికి అంటే ఎనిమిది స్థానాలు పెండింగ్ లో ఉన్నా కానీ కొన్ని కీలకమైనటువంటి స్థానాలు ఏవైతే ఉన్నాయో వాటిల్లో మాత్రం ఒక ఉత్కంఠ కనిపిస్తోంది. సో దీంట్లో ప్రధానంగా వరంగల్, ఖమ్మం అండ్ ఉమ్మడి నల్గొండ జిల్లాకు చెందినటువంటి భువనగిరి. సో వీటిల్లో ఎవరికి అంటే ఎక్కడ టికెట్ ఇవ్వబోతున్నారు, సారీ నల్గొండ. సో ఇప్పటికే దీనికి సంబంధించి ఒక చర్చ మాత్రం చాలా బలంగా నడుస్తోంది. ఎందుకంటే నల్గొండ ఇప్పటికే ఉమ్మడి నల్గొండ జిల్లా మొత్తం కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆ ఒక ఒక క్లీన్ స్వీప్ చేసినటువంటి జిల్లా అని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు. వరంగల్ జిల్లా కూడా కాంగ్రెస్ పార్టీ ఎక్కువ బలం ఉంటా ఉంటుంది. బట్ ఇక్కడ అభ్యర్థులు మాత్రం చాలా కీలకంగా మారింది కనిపిస్తుంది. మరోవైపు ఖమ్మం కూడా అట్లా చూడాలి. ఎందుకంటే ఖమ్మం జిల్లాలో పొంగులేటి ఇటు ఒకవైపు, మరొక వైపు భట్టి విక్రమార్క, అటు డిప్యూటీ సీఎం, ఇటు పొంగులేటి మంత్రి, at the same time Tummala కూడా తన కొడుకు ఇవ్వాలి అంటూ గతంలో కొన్ని వాదనలు తీసుకొచ్చినా కానీ సో బలమైనటువంటి పోటీ మాత్రం వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరికి మాత్రం టికెట్ వచ్చే అవకాశాలు ఉంటాయి. సో ఇట్లా నేపథ్యంలో గతంలో కూడా ఇక్కడ ఒక చర్చ జరిగింది. ఇక్కడ నుంచి సోనియా గాంధీని పోటీ చేయించాలనుకుంటున్న అనుకున్నారు. బట్ ఆ తర్వాత సోనియా గాంధీ రాజ్యసభకి వెళ్ళడం జరిగింది. సో అక్కడ రాయబరేలీ ఏదైతే ఉందో అక్కడ నుంచి ప్రియాంక గాంధీని దింపబోతున్నారు. ప్రియాంక గాంధీ ఒకవేళ ఖమ్మం నుంచి పోటీ చేస్తారేమో ఇక్కడ నుంచి అలవోకగా గెలవచ్చు అన్నటువంటి ధీమా ఉన్నా కానీ సో ఈసారి మొట్టమొదటిసారి ప్రియాంక గాంధీని రాయబరేలీ నుంచి దింపడానికి అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో ఇట్లా నేపథ్యంలో ఇక జాతీయ నాయకత్వం ఎవరు కూడా ఖమ్మం నుంచి పోటీ చేసేటువంటి పరిస్థితులు లేనందున ఇక్కడ ఉన్నటువంటి ఆ చిక్కుముడి ఏదైతే ఉందో ఆ పీఠముడిని ఎట్లా విప్పబోతున్నారు? ఒకవేళ నందినికి అంటే ఇప్పటివరకు కూడా భట్టి విక్రమార్క సతీమణి నందినికి టికెట్ ఇచ్చే ఆలోచనలో ఉన్నారు అన్నట్టు కొన్ని లీక్స్ కూడా వస్తున్నటువంటి పరిస్థితుల్లో సో అట్లాంటి అంటే పొంగులేటితో ఎట్లాంటి చర్చలు జరిగినాయి, పొంగులేటి సోదరుడికి అక్కడ టికెట్ ఇవ్వాలన్నటువంటి ఒక వాదనని బలంగా తెర మీద తెచ్చినటువంటి క్రమం. అంటే ఇక్కడ రేణుకా చౌదరి కూడా గతంలో బలంగా తన వాయిస్ వినిపించింది, ఇక్కడ నుంచి నాకు ఎంపీ సీట్ కావాలని. బట్ అధిష్టానం మాత్రం తనను కూల్ చేయడం జరిగింది, తనకు రాజ్యసభ అవకాశం ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ రేణుకా చౌదరితో కొంతవరకు కూల్ అయినా కానీ ఇక్కడ ఇద్దట్లో ఎవరికి ఇవ్వబోతున్నారు అనేది మాత్రం ప్రధానంగా చర్చనీయాంశంగా మారింది. సో ఈరోజు సాయంత్రానికో లేదంటే రేపు ఉదయానికో సో ఈ ఎనిమిది స్థానాలపైన ఉన్నటువంటి ఉత్కంఠకు తెరపడే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇక నల్గొండ విషయానికి వస్తే కనుక అంటే ఇప్పటికే అక్కడ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సతీమణి లక్ష్మి పేరు వినిపిస్తోంది, మరోవైపు చామల కిరణ్ పేరు వినిపిస్తోంది. సో ఈ ఇద్దరిలో అంటే ఈ భువనగిరి ఎవరికి రాబోతోంది అన్నది కూడా ప్రధానంగా చర్చనీయాంశంగా మారినటువంటి పరిస్థితి. సో భువనగిరి స్థానం గతంలో మనం చూడొచ్చు, కోమటిరెడ్డి అక్కడి నుంచి ప్రాతినిధ్యం వహించినటువంటి ప్రధానంగా ఆ నియోజకవర్గం సెగ్మెంట్. సో ఇక్కడ ఇంకొక వాదన కూడా బలంగా వినిపించింది, ఇక్కడ బీసీలకు టికెట్ ఇవ్వాలంటూ కూడా చాలా బలమైనటువంటి వాదన బయటకు తీసుకొచ్చినా కానీ సో ఈసారి భువనగిరి ఎవరికి ఇవ్వబోతున్నారు అన్నది మాత్రం చర్చనీయాంశంగా మారింది. సో ఇప్పటికే చామల కిరణ్ పేరు వినిపించినా కానీ కోమటిరెడ్డి లక్ష్మి పేరే ప్రధానంగా కోమటిరెడ్డి కుటుంబ సభ్యులు డిమాండ్ చేస్తున్నారు. సో ఖచ్చితంగా ఎంపీ స్థానం కూడా వాళ్ళకి ఇవ్వాలంటే వాదన వినిపించినా కానీ బీసీల నుంచి కొంతవరకు ఇక్కడ వ్యతిరేకత వస్తుంది. పార్టీ కోసం ఇంతవరకు కష్టపడినటువంటి నాయకులంతా కూడా ఏమైపోవాలి, కుటుంబ సభ్యులే పంచుకుంటున్నారా? నిజానికి గతంలో కూడా ఒక ఉదయ్పూర్ డిక్లరేషన్ ని ఎగ్జాంపుల్ తీసుకుంటున్నారు. ఒక కుటుంబానికి ఒకటే టికెట్ అన్న నినాదం తెలంగాణ ఎన్నికల్లో అది పూర్తిగా పోయిందనే చెప్పాలి. సో కోమటిరెడ్డి కుటుంబం నుంచి ఇద్దరికి, ఉత్తమ్ కుమార్ కుటుంబం నుంచి ఇద్దరికి, ఇట్లా కుటుంబాల నుంచి ఇద్దరిద్దరికి ఇచ్చినటువంటి చరిత్రలు కూడా ఈసారి తెలంగాణ ఎన్నికల్లో కనిపించాయి. సో ఈసారి ఎంపీ ఎన్నికల్లో కూడా సో అది మళ్ళీ మళ్ళీ మూడో టికెట్ కూడా వచ్చే అవకాశం ఉంది కోమటిరెడ్డి కుటుంబానికి. సో వాళ్ళ అబ్బాయి పవన్, వాళ్ళ సోదరుడు వాళ్ళ అబ్బాయి పవన్ పేరు కూడా వినిపించింది. బట్ ఏదేమైనా కానీ కుటుంబంలో నలుగురు పేర్లు తీసుకొచ్చి దాంట్లో ఒకరికే టికెట్ ఇచ్చేలాగా ఒక కాంప్రమైజేషన్ వాళ్ళే కుటుంబ సభ్యులు కాంప్రమైజ్ అవుతున్నారు. సో అధిష్టానానికి చెప్తున్నారు. ఒక ఒక క్లారిటీ మాత్రం వీళ్ళే కన్ఫ్యూజ్ క్రియేట్ చేసి వీళ్ళే క్లారిటీ ఇస్తున్నారా అన్నది ఇక్కడ పొలిటికల్ గా అంచనా వేయాల్సినటువంటి పరిస్థితి. ఇక ఈ అంశం ఇట్లా ఉంటే కనుక మనం ఒకసారి వరంగల్ గురించి తీసుకోవాలి. వరంగల్ చాలా టఫెస్ట్ సిచ్యువేషన్. ఎందుకంటే ఇప్పటికే వరంగల్ నుంచి సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి పసునూరు దయాకర్ ఆయన congress గూటికి రావడం జరిగింది. ఈ మధ్య కాలంలోనే congress పార్టీ కండువా కప్పుకున్నారు. మరోవైపు అక్కడ ఇటు కడియం శ్రీహరి స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే వాళ్ళ కూతురు కడియం కావ్యకు ఈసారి వరంగల్ టికెట్ ఇప్పటికే బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఇవ్వడం జరిగింది. సో అటు కేసీఆర్ ను కూడా మర్యాదపూర్వకం కలవడం జరిగింది కవిత. భారతీయ జనతా పార్టీ నుంచి మాజీ ఎమ్మెల్యే, వర్ధన్నపేట మాజీ ఎమ్మెల్యే రమేష్, ఆరూరి రమేష్ ఆరూరి రమేష్ భారతీయ జనతా పార్టీకి రావడం, అక్కడి నుంచి సీట్ డిక్లరేషన్ కూడా జరిగిపోయింది. సో ఇక్కడ పోటీ Bharatiya Janata Party versus Congress party ఉన్నది స్పష్టంగా కనిపిస్తోంది. బట్ congress పార్టీ అభ్యర్థి ఎవరనేది మాత్రం ఒక కన్ఫ్యూజన్ వాతావరణం ఉంది. సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి పసునూరు దయాకర్కి ఇక్కడ టికెట్ ఇస్తారా, లేదంటే ఇప్పటికే సాంబయ్య పేరు బలంగా వినిపించింది, దొమ్మాటి సాంబయ్య పేరు. ఆయన రేవంత్ రెడ్డికి చాలా దగ్గర సన్నిహితుడు, ఆయన పేరే రేవంత్ రెడ్డి చాలా రోజుల నుంచి సపోర్ట్ చేస్తూ వస్తున్నారు. అధిష్టానానికి కూడా రేవంత్ రెడ్డి ఆ పేరునే చెప్తున్నటువంటి క్రమం కనిపించింది. ఇంకొక వైపు ఇక్కడ ఉత్తమ్ కుమార్ కి కొంతవరకు దగ్గర సన్నిహితంగా ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఉన్నారు. దాంట్లో ఇందిరా చాలా కీలకంగా వ్యవహరించాల్సి వ్యవహరించినటువంటి వ్యక్తి. జాతీయ నాయకత్వంతో మల్లికార్జున ఖర్గేతో, డికే శివకుమార్తో సత్సంబంధాలు ఉన్నాయి, రాజకీయ అనుబంధాలు ఉన్నాయి. సో ఇట్లా నేపథ్యంలో గతంలో ఒకటి రెండు సార్లు అంటే ఈ టికెట్ వర్షన్లోనే మల్లికార్జున ఖర్గేను కలిసినటువంటి సందర్భాలు, దాఖలాలు కూడా వినిపించాయి. సో ఇట్లా నేపథ్యంలో ఇందిరా కూడా ఇక్కడ పోటీలో ఉంది. బట్ చివరి నిమిషంలో ఏం జరగబోతుంది? వరంగల్ టికెట్ సిట్టింగ్ గా ఉన్నటువంటి దయాకర్కి ఇస్తారా, లేదంటే రేవంత్ రెడ్డి కోరుకున్నటువంటి సాంబయ్యకి ఇస్తారా, లేదంటే ఇందిరాకి ఇస్తారా అన్నది మాత్రం ప్రధానంగా ఉంది. గతంలో అద్దంకి దయాకర్ పేరు వినిపించినా కానీ ఇక్కడ నుంచి ఆయన రేసులో తప్పుకున్నట్టయితే కనిపిస్తుంది ప్రస్తుతానికి. బట్ ఏదైనా కానీ సిఈసి సమావేశంలో ఎట్లాంటి నిర్ణయం రాబోతుందన్న మాత్రం చూడాలి. సో మరోవైపు మెదక్ నియోజకవర్గం, మెదక్ నియోజకవర్గంలో పెద్దగా అంటే పోటీ అయితే ఏం కనిపించే పరిస్థితి లేదు. సో congress పార్టీ నీలం మధు పేరు చూస్తున్నట్టుగా తెలుస్తోంది. ఇప్పటికే నీలం మధు అనుచర వర్గం ఎవరైతే ఉందో వాళ్ళు కన్ఫర్మేషన్ అందినట్టుగా వాళ్ళు భావిస్తున్నారు. సో ఒక సంబర వాతావరణం అయితే కనిపిస్తోంది. ఇంకా ఆదివాసీ విషయం కూడా ఒకసారి తీసుకోవాలి. ఆదిలాబాద్ జిల్లా. సో ఆదిలాబాద్ జిల్లాలో ఆదివాసీ వర్సెస్ లంబాడ సామాజిక వర్గంగా నడుస్తూ ఉంటుంది. అది ఎస్టీ సామాజిక వర్గానికి చెందినటువంటి టికెట్ కాబట్టి.
సో అక్కడ సోయం బాపురావు బీజేపీ సిట్టింగ్ ఎంపీగా ఉన్నారు. ఆయనకు ఈసారి భారతీయ జనతా పార్టీ నుంచి టికెట్ రాలేదు, గోడం నగేష్ కు టికెట్ ఇవ్వడం జరిగింది. సో ఇట్లా నేపథ్యంలో అక్కడ ఆ స్థానం నుంచి ఇప్పుడు ఆయన కాంగ్రెస్ పార్టీకి చేరుతారా, కాంగ్రెస్ పార్టీ టికెట్ ఆయనకి ఇస్తుందా, లేదంటే ఇంకా వేరే అభ్యర్థి వైపు చూస్తారా? అక్కడ ఆత్రం సుగుణ పేరు కూడా వినిపించింది, ఆ అటువైపు ఏమైనా టర్న్ అయ్యే ఛాన్స్ ఉంటాయా? కాంగ్రెస్ పార్టీ ఎట్లా నిర్ణయం తీసుకోబోతోంది? ఇంకొక వైపు ఒకవేళ లంబాడ సామాజిక వర్గానికి కనుక టికెట్ కేటాయిస్తే కనుక మాజీ ఎమ్మెల్యే రేఖా నాయక్ కూడా అక్కడ నుంచి పోటీకి సిద్ధమవుతున్నారు. సో ఒకవేళ ఆ సామాజిక వర్గానికి టికెట్ ఇస్తే కనుక తనకే ఇవ్వాలి అన్నటువంటి ఉద్దేశంతో రేఖా నాయక్ కూడా గ్రౌండ్ ప్రిపేర్ చేసుకున్నారు. సో ఏదేమైనా కానీ సిఈసి సమావేశంలో ఇప్పటికే రేవంత్ రెడ్డి ఢిల్లీకి చేరుకున్నారు. మీరు ఇందాక చెప్పినట్టు ఉత్తమ్ కుమార్ రెడ్డి, భట్టి అందరూ ఢిల్లీ చేరుకుంటున్నటువంటి క్రమంలో ఈరోజు సాయంత్రం సమావేశంలో ఏఐసిసి ఏ అంశాలని డిక్లేర్ చేయబోతోంది, ఎవరు అభ్యర్థుల్ని ఖరారు చేయబోతోంది, ఈరోజు సాయంత్రానికా లేదంటే రేపటికా, ఏదేమైనా కానీ సో కొద్ది గంటలు మాత్రమే మిగిలింది ఈ ఎనిమిది స్థానాలకు సంబంధించినటువంటి పీఠముడిని తెంపడానికి. లెట్స్ ఏం జరుగుతుందో చూడాలి. సో ఇప్పటివరకైతే అంటే మన గతం నుంచి చూస్తూనే ఉన్నాం, అటు భారతీయ జనతా పార్టీ టికెట్ల విషయంలో కానీ, కాంగ్రెస్ పార్టీ మొదటి లిస్ట్ టికెట్లు కానీ, ఈవెన్ అంటే ఈ రెండు ప్రధానంగా అటు రాష్ట్రంలో అధికారం, కేంద్రంలో అధికారం ఉన్నటువంటి ఈ రెండు టికెట్ల విషయంలో మనం iNews ఏదైతే అనాలిసిస్ చేస్తూ వచ్చిందో, so analysis almost prediction hundred percent అది వాస్తవంగా జరుగుతోంది, అది కనిపిస్తూనే ఉంది. సో గతంలో కూడా బీజేపీ టికెట్ల విషయంలో అట్లనే జరిగింది, కాంగ్రెస్ పార్టీ ఫస్ట్ టికెట్ల విషయం అట్లనే జరిగింది. సో ఈసారి కూడా బహుశా అదే జరగబోతుంది. ఎందుకంటే మనం ప్రజల్లో జరుగుతుంది, రాజకీయంగా అంచనా వేస్తుంది, రాజకీయ విశ్లేషకుల నుంచి కూడా తెలుసుకున్నటువంటి క్రమంలో సో ఈ లిస్ట్ ని మాత్రం మనం ప్రస్తుతానికి అంచనా వేయొచ్చు. Pawan.
Right, thank you Srikanth.